ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి ఒక్కరం కూడా ఎంతో కష్టపడి ఎన్ని రకాలుగా రుచులను ఎంజాయ్ చేసినప్పటికీ అలసిపోయి ఇంటికి వచ్చాక మంచం మీద పడుకున్న వెంటనే గాఢ నిద్ర పడితే ఆ అలసటంతటిని, ఆ మానసిక ఒత్తిడంతటిని పూర్తిగా పోగొట్టుకుని చాలా రిఫ్రెష్ అయి హాయిగా ఉన్నట్టు అనుభూతిని మనం పొందుతూ ఉంటాం. కానీ ఎన్ని ఉన్నా గాఢ నిద్ర లేకపోతే ఆ జీవితానికి అంతకంటే ఇంకొక పెద్ద లోటు మరొకటేది లేదని చెప్పొచ్చు. గాఢ నిద్ర అనేది ఒక వరంగా అందరూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో నిద్ర కూడా కరువైపోయింది. నిద్రపోవటానికి మంచి పరుపులు, ఏసీలు, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటున్నాయి. కానీ కళ్ళు మూస్తే నిద్ర రాకుండా అనేక ఆలోచనలు వచ్చి మానసిక ఒత్తిడితో గాఢ నిద్రలోకి వెళ్ళలేకపోతున్నారు. మరి ఇలాంటి గాఢ నిద్రని పొందటానికని చాలామంది మానసిక ఆలోచనల నుంచి బయటపడి నిద్రలో జారుకోవటానికి మందుకి, నిద్ర మాత్రలకి అలవాటు పడుతూ ఉన్నారు. మరి ఇలాంటి వాటి అవసరం రాకుండా పడుకున్న వెంటనే 4-5 నిమిషాలు, 2 నిమిషాల లోపే మీరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి రాత్రి 6 నుంచి 7 గంటల పాటు పూర్తి గాఢ నిద్రను ఆస్వాదించే డైట్ ప్లాన్ నేను ఇప్పుడు ఈరోజు మీకు స్పెషల్గా చెప్పబోతున్నాను. మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఏం తింటారో, లంచ్లో ఏం తింటారో మీ ఇష్టం, అది నేనేమి మార్చుకోమని ఇక్కడ సలహా ఇవ్వట్లా, ఇక్కడ ఆ సెక్షన్ కాదు. ఈవినింగ్ డిన్నర్ మాత్రం గాఢ నిద్ర కోసం నేను చెప్పినట్టు త్యాగం చేయండి. ఎక్కడున్నా 5 కల్లా ఒక గ్లాసు కమలా జ్యూస్ తాగండి. ఈ కమలా జ్యూస్కి నిద్ర బాగా వచ్చేటట్టు చేసే గుణం ఉందని సైంటిఫిక్గా రుజువైంది. మెలటోనిన్ అనే హార్మోన్ అది ఎక్కువ నైట్ టైం రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ అనేది నిద్రపుచ్చే హార్మోన్, గాఢ నిద్రను ప్రసాదించే hormone, body repair cleaning activate చేసే హార్మోన్, రిలాక్సేషన్ని అవయవాలన్నిటికీ కలిగించే హార్మోన్. ఈ మెలటోనిన్ బాగా ప్రొడ్యూస్ అవ్వాలి. మెలటోనిన్ ప్రొడ్యూస్ అవ్వాలంటే ట్రిప్టోపాన్ కావాలి. ఈ ట్రిప్టోపాన్ అనే కెమికల్ బాడీకి అందాలి ఎక్కువ మొత్తంలో. ఇది కమలాలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కమలా జ్యూస్ తాగటం వల్ల నిద్ర బాగా పడుతున్నదని చాలా మంది మీద, లక్షల మంది మీద పరిశోధన చేసి మరీ నిరూపించారు పరిశోధకులు. అందుకని మనకిక దొరుకుతూ ఉంటుంది కాబట్టి కమలా జ్యూస్ ఇక్కడి నుంచి 7-8 నెలల పాటు మార్కెట్లో అందుబాటులోకి వస్తుంటాయి. కమలా జ్యూసు అట్లా త్రాగటానికి ప్రయత్నం చేయండి. ఒక గ్లాస్ 250-300 ml. లేనప్పుడు ఏదన్నా సిట్రస్ ఫ్రూట్ జ్యూస్, బత్తాయి జ్యూస్ తాగండి. కానీ దొరికితే బెస్ట్ అది. దీనికంటే ఇంకా ముఖ్యమైనది ఇంకోటి ఉంది. మీ డిన్నర్ అనేది 6 to 7 లోపే అయిపోవాలి. ఇది మ్యాక్సిమం 7 టార్గెట్.
ఎంత ముందు డిన్నర్ ముగించగలిగితే మీకు అంత గాఢ నిద్ర సొంతం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఏంటండి ఎర్లీగా ఫుడ్ తినదానికి గాఢ నిద్ర రావటానికి రిలేషన్ అంటే, నిద్ర అనేది మనం గాఢ నిద్ర కోరుకుంటున్నాం. నిద్ర అంటే రిలాక్సేషన్, అవయవాలకి విశ్రాంతి. పగలంతా కష్టపడిన అవయవాలన్నిటికీ పని లేకుండా కాస్త విశ్రాంతినిస్తేనే మళ్ళా తిరిగి రీగెయిన్ అయ్యి రీఛార్జ్ చేసుకుని నెక్స్ట్ డేకి ఎనర్జీని పుంజుకుంటాయి. బ్యాటరీ ఛార్జ్ అయినట్టు అవయవాలను రీఛార్జ్ అవుతాయి. మరి రెస్ట్ తీసుకోవాలి. మీరు పడుకున్నప్పుడు ఇంతకుముందు ఏంటంటే పొట్ట నిండా తింటే కానీ నిద్ర రాదు అని 10ంటికి తినేసి పడుకున్నారు. మీరు పడుకున్నారు కానీ మీ పొట్ట పడుకోవట్లా, మీ ప్రేగులు పడుకోవట్లా, ప్యాంక్రియాస్ పడుకోవట్లా, దాన్ని డైజెషన్ చేయాల్సిన లివర్ పడుకోవట్లా, దీన్ని కంట్రోలింగ్ చేయాల్సిన బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ కొన్ని డైజెస్టివ్ సిస్టమ్ కోసం కొన్ని ఎక్కువ జరగాల్సిందే. మీకు సర్క్యులేషన్ ఎక్కువ గుండె పంపాల్సిందే, మీ ఆక్సిజన్ ఎక్కువ లంగ్స్ పంపాల్సిందే. ఇవన్నీ కాస్త ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి. కొన్ని అవయవాలు కంటిన్యూస్గా పనిచేస్తూ ఉన్నాయి. కానీ మీరు పడుకున్నారు, కళ్ళకి రెస్ట్ వచ్చింది, కాళ్ళకి రెస్ట్ వచ్చింది, అంతే. మిగతా అవయవాలు మాత్రం పనిచేస్తూనే ఉన్నాయి. మరి అవి కూడా రెస్ట్ తీసుకోవద్దా? అవన్నీ కూడా రెస్ట్ తీసుకుంటేనే గాఢ నిద్ర. మీకు మత్తు నిద్ర ఏంటో తెలుసండి? కొన్ని అవయవాలు పడుకుని ఎక్కువ అవయవాలు పనిచేస్తే మత్తు నిద్ర. గాఢ నిద్ర అంటే అన్ని అవయవాలు పడుకుంటే గాఢ నిద్ర. మీరు పొట్టను పడుకోబెట్టండి, ప్రేగులు పడుకుంటాయి. అట్లాగే ప్యాంక్రియాస్ నైట్ రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అట్లాగే లివర్ కూడా డైజెషన్ చేసే పార్ట్ అంతా కూడా కాన్సన్ట్రేషన్ ఇటు వదిలేస్తుంది. ఇక డీటాక్సిఫికేషన్ రిపేర్ యాక్టివిటీలోకి వెళ్ళిపోతుంది. ఈ కాన్సన్ట్రేషన్ అంతా ఇటు ఆగిపోవాలన్నమాట. ఇక పొట్టా ప్రేగులు క్లీనింగ్ చేసేసి వాటి పని అయిపోయి హాయిగా అవి కాంట్రాక్ట్ అయిపోయి హాయిగా ముడుచుకుని ఉంటాయి అన్నమాట. ఇలాంటి మార్పు పొట్టా ప్రేగుల్లో వస్తుందన్నమాట. పొట్టకు రెస్ట్ ఇచ్చామా నైట్ గుండె రక్తం ఎక్కువ పంపక్కర్లా. గుండె 10-12 సార్లు 1 మినిట్కి తక్కువ పనిచేసి రెస్ట్ తీసుకుంటుంది. లంగ్స్ 15 టైమ్స్ 10 టైమ్స్ తక్కువ పనిచేసి అవి కొద్దిగా రిలాక్స్ అవుతుంటాయి. సర్క్యులేషన్ తగ్గుతుంది, కిడ్నీలు రిలాక్స్ అవుతుంటాయి కొంత. వీటన్నిటికి కూడా బ్రెయిన్ కూడా పొట్టలో ఫుడ్ లేకపోతే దీనికి కూడా వేరే కాస్త రిలాక్సేషన్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ కంట్రోలింగ్ సిస్టమ్ అంతా కూడా బాడీ అంతా అన్ని ఫంక్షన్స్ రెస్ట్లోకి వెళ్తాయి. అన్ని అవయవాలు రెస్ట్ తీసుకుంటే గాఢ నిద్ర. ఇలా అన్ని అవయవాలు రెస్ట్ తీసుకోవాలంటే మీరు ఎర్లీగా ఫుడ్ తినాలి. ఆ తినే ఫుడ్ కూడా న్యాచురల్ ఫుడ్ తినాలి. అందుకని మీరు డిన్నర్ ఎప్పుడు ఎట్లా ఉండాలో తెలుసా? 6 కల్లా తినే డిన్నర్ నట్స్ నానబెట్టుకుని కొంచెం అన్ని బాదం పప్పులు, అన్ని పిస్తాలు, అన్ని జీడిపప్పులు, లేకపోతే అన్ని పుచ్చగింజలు, అన్ని గుమ్మడి గింజలు, అన్ని పొద్దుతిరుగుడు పప్పు, ఇన్ని వాల్నట్స్, ఏవైనా సరే 4 రకాలు 5 రకాలు పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోండి. అంజీరా, కిస్మిస్, ఎండు ద్రాక్ష, ఇట్లా ఏవైనా పెట్టుకోండి. ఆప్రికాట్లు కానీ.
ఇవన్నీ డ్రై నట్స్ అయితే నానబెట్టుకోవాలి కంపల్సరీ, గుర్తుపెట్టుకోండి. ఈవినింగ్ హెవీ అయిపోతాయి, నానబెట్టుకు తింటే ఫ్రీగా తేలిగ్గా డైజెషన్ అయిపోతాయి. కాబట్టి అలాంటివన్నీ నానబెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇక నానబెట్టకుండా ఫ్రెష్గా తీసుకోండి. ఈ రెండుతో పాటు ఫ్రూట్స్ తినేసేయండి. సరిపడా మీకు 3-4 రకాల ఫ్రూట్స్. ఎర్లీగా డిన్నర్ ఆపేసేసేయండి. ఇక నైట్ అస్సలు తినకండి. 7 నుంచి గేట్ క్లోజ్. నైట్ తేనీళ్ళు కాదు, మజ్జిగ కాదు, పాలు కాదు, ఏం ముట్టుకోకండి. ఇక సంకల్పం లేదు తినాలని వదిలేయండి. ఇక ఆకలి కూడా మీకు అవ్వదు. మీరు ఒక 5-6 రోజులు గడపండి నేను చెప్పినట్టు. కమలా జ్యూస్ తాగి గంట గడిచాక ఈ నట్స్ ఫ్రూట్స్ తినేసేసేయండి. ఇక 5-6 రోజులు వారం నుంచి ఇక అందుకుంటుంది గాఢ నిద్ర. మీరు పడుకుంటే 5 నిమిషాల్లో 10ంటికల్లా మంచం మీద పడుకుంటే 10:05 నిమిషాలకి నిద్రలో జారుకుంటారు. ఇక 10 గంటల నుంచి గాఢ నిద్ర. ఎందుకంటే 10 గంటలకి మీ డైజెస్టివ్ సిస్టమ్ ఖాళీ, 9-9:30కే క్లోజ్ అయిపోయింది. 10ంటి కాడి నుంచి అన్ని అవయవాలు రిలాక్స్ అవుతాయి. అన్ని అవయవాలు రిలాక్స్ అవుతుంటే వర్క్ లేకుండా గాఢ నిద్ర. కొన్ని ఆర్గాన్స్ తక్కువ పనిచేస్తాయి, దానికే ఆ రెస్ట్. ఆగి రెస్ట్ తీసుకో, పనిచేస్తూ రెస్ట్ తీసుకునే కొన్ని ఉంటాయి. అందుకని అసలైన గాఢ నిద్ర పట్టాలంటే మీ డిన్నర్ని ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. ఒక 2-3 నెలలు మీరు ఎక్స్పీరియన్స్ చేయండి నేను చెప్పినట్టు. ఇక లైఫ్లో మీరు ఇక డిన్నర్లో ఉడికిని తింటే గమనించుకోండి, ఉడికిని తిన్నప్పుడు మీ మైండ్ ఎట్లా డిస్టర్బ్డ్గా ఉందో, న్యాచురల్ ఫుడ్ తిన్నప్పుడు మీరు ఎట్లా ఉన్నారో, ఎంత డిఫరెన్స్ కనపడుతుందో. మరి ఇలాంటి దాన్ని మీరు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప ఎక్స్పీరియన్స్ పొందలేరు. 7 రోజులు గడిస్తేనే ఇక అసలైన గాఢ నిద్ర మీకు స్టార్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అందరి గాఢ నిద్రను సొంతం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.